హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే నక్షత్రంలో వివాహం చేయవచ్చా? అందువల్ల మనకి తిథి మంచిదా, వారం మంచిదా, లగ్నం మంచిదా, యోగం మంచిదా, కరణం మంచిదా, నక్షత్రాలు మంచియా, గ్రహాలు మంచియా, ఇట్లా చాలా విషయాలు ఉంటాయన్నమాట. కనుక ఈ పుష్యమి నక్షత్రం అనేది జయతార, అంటే ఏ పని చేసినా జయం. మీరు చూడండి, కొద్దిగా తిరుపతి కానీ లేకపోతే శ్రీశైలం కానీ పెద్ద పెద్ద దేవాలయాలు అనేది ఆ ప్రతిష్ట చేసినటువంటిది కానీ ఆ ఓపెనింగ్ చేసినటువంటిది కానీ పుష్యమి నక్షత్రంలోనే చేశారన్నమాట. ఎందుకని అదొక గొప్ప నక్షత్రం కనుక దానికి జయం కలుగుద్దనే ఉద్దేశంతో అనమాట. అది శాస్త్రంలో ఏంటంటే వివాహం తప్ప, అది నిశ్చితాంబూలాలు పెట్టుకున్నా కూడా పుష్యమిలో క్యాన్సిల్ అయినటువంటి నాకు తెలిసినటువంటి ఉన్నాయి. పుష్యమిలో పెళ్లి చేసుకొని ఒక శిష్యుడేమన్నా పురాణం రామచంద్రశ్రీ అనమాట. అతను పుష్యమిలోనే పెళ్లి చేసుకున్నారు అనమాట. మిథున లగ్నం, ఈ హస్తా నక్షత్రం, కన్యారాశి అనమాట. ఈ మిథునానికి కన్యానికి అది శనిపాలిత ప్రాంతం, అది శనిపాలిత లగ్నం అండి నాది అని చెప్పని ఆయన పుష్యమి నక్షత్రం పెట్టుకున్నారు అనమాట. ఏది పుష్యమిలో చేస్తే కష్ట నష్టాలు ఉన్నాయని చెప్పి తెలుసుకోవడం అనమాట. ఏం జరిగింది, అనంతకాలంలో అతను నష్టపోవటం అనేది జరిగిందనమాట. అట్లాగే తమిళనాడులో ఏంటంటే పుష్యమి నక్షత్రం అనేది ముహూర్తాల కింద వాళ్ళు వాడుతుంటారు. అందువల్ల ఏమిటి ప్రాంతాచారాలు ఉంటాయంటే ఉంటాయి. ఎందుకంటే తమిళనాడులో రాహుకాలం చూస్తారన్నమాట. తమిళనాడులో బొట్టు పెట్టుకొని గుడికి వెళ్లకుండా, తల్లిదండ్రులు వస్తే పాద నమస్కారం చేయకుండా పత్తైన జీవన విధానంతో జీవిస్తున్నారు కాబట్టి గ్రహ ప్రభావాలు వాళ్ళ మీద తక్కువ ఉండొచ్చు. అక్కడ ఉన్న ఒక శిష్యుడు ఆయన పుష్యమిలోనే వివాహం చేసుకున్నారు. బట్ ప్రస్తుతం బాగానే ఉన్నారన్నమాట. అందువల్ల మనకేంటంటే శాస్త్రం అనేది సర్వజనీయమైంది కదా, ఎవరి మీదైనా ఒకేలాగా పనిచేస్తారంటే జీవన విధానం, క్యాస్ట్ను బట్టి, చదువును బట్టి, బ్రాటప్ను బట్టి, ఎన్విరాన్మెంట్ బట్టి, ఉష్ణశీతాలను బట్టి, దేశకాల పరిస్థితులను బట్టి అసలు రిజల్ట్ అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. కనుక ఇప్పుడు నమ్మకం అనేటటువంటిది సంకల్పం, నమ్మకం సంకల్పం మానవుని ముందుకు తీసుకెళ్తుంటుంది. యద్భావం తద్భవతి, మనం భావించినటువంటి కూడా కొన్ని జరుగుతుంటాయి. అంటే ఒక ముహూర్తం మీద మనకి రాహుకాలం ఉన్నది, లేదా గుళిక కాలం ఉంది, లేదా వర్జం ఉంది, దుర్ముహూర్తం ఉంది. పనిచేస్తా అంటే లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం ఉండి శుభగ్రహంతో కలిసి శుభగ్రహం చేత చూడబడుతూ లగ్నంలో శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తే ఆ కార్యక్రమం జయం. ఇప్పుడు అయోధ్యది ఉంది, అయోధ్య ముహూర్తం పెట్టారు. మాసం ఏంటి? అది పుష్యమాసం. జనరల్గా అది తీసుకోవచ్చా అనేది అది మనం జరిగిపోయింది అయోధ్యది. కానీ అది మేషలగ్నం తీసుకున్నారన్నమాట. మేషలగ్నం లగ్నాధిపతి వాడు పాప్యా శుభుడు అంటే లగ్నాధిపతి ఏ లగ్నానికైనా శుభుడే. ఎక్కడున్నాడు? ధనస్సులో ఉన్నాడు కుజుడు. బుధ శుక్రులతో గెలిచారు. లగ్నంలో ఎవరున్నారు? గురువు ఉన్నారు. కనుక అక్కడ ఏం జరిగింది? గురువు కుజుడు ఇంట్లో, కుజుడు గురువు ఇంట్లో ఉండి లగ్న భాగ్యాధిపతుల పరివర్తన జరిగింది. కనుక ఆ గురువు మళ్ళీ ఆ లగ్నాధిపతిని చూస్తున్నాడు. అంటే లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడు, లగ్నంలో గురువు ఉన్నాడు, లగ్నాధిపతి బుధ శుక్రులతో కలవంగానే ఆ కార్యక్రమం జయం అని చెప్పని మనకి మంచిని చూసాం అనమాట. కనుక ఇంత మంచి మనకు దొరుకుతాయి అంటే దొరకవు. కనుక అది తిది మనం ముహూర్తం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక జనరల్గా పౌర్ణమి ముందు స్త్రీకి సంబంధించిన కార్యక్రమాలు కాబట్టి వివాహం సంబంధంగా పౌర్ణమి ముందే ముహూర్తాలు పెట్టాలి. అది అన్నీ కొన్ని లీడ్స్లో చెప్పాం అనమాట. అందువల్ల మనకి ఎన్ని మంచి ఉన్నాయి, ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని మనం సెలెక్ట్ చేసేటప్పుడు వివాహానికి ఎత్తు ఉందా, రంగు ఉందా, చదువు ఉందా, డబ్బు ఉందా, అందం ఉందా, గుణగణాలు ఉందా, అధికారం ఉందా, హోదా ఉందా, వీటిలో ఎన్ని మనకు కావాలనేది మనం ఎలా చూసుకుంటున్నామో ఆ ముహూర్తంలో మనకు మంచి లక్షణాలు అనేది ఏమున్నాయి అనే దానిలో ఇది మెయిన్ ఫండమెంటల్. ఏదంటే లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం నుండి శుభగ్రహంతో కలిసి లగ్నమందు శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తే కార్యక్రమం చేయం. పెద్దంటి రామారావు ఉన్నారు, ఆయన తులాలగ్నం తులారాశి, లగ్నంలో గురువు ఉన్నాడు. ఆ శుక్రుడు ఏడో ఇంట్లో ఉన్నాడు, అది కుజక్షేత్రం అనమాట. ఏడో ఇల్లు అనేది. ఆ శుక్రుడు గురువు చేత చూడబడుతున్నాడు. అంటే లగ్నాధిపతి శుభుడు ఉన్నది మేషంలో కుజక్షేత్రం, ఆ లగ్నాన్ని చూస్తున్నాడు. లగ్నాన్ని లగ్నాధిపతి చూస్తే కుశాగ్ర బుద్ధి కులవర్ధిని బోధనం అంటాం. ఆ తర్వాత గురువు చూస్తున్నాడు. సమాజ గౌరవ మర్యాదలు చాలా ఎక్కువ, రెప్పెరెప్పెక్కలు వంచడం, చతుస్సాగర పర్యంతం రాజసమానుడు అట్లా. అందువల్ల మనకి అట్లా జాతచక్రం మీద కూడా పనిచేస్తుంటుంది, ముహూర్తాలు కూడా పనిచేస్తుంటుంది. కాబట్టి మెయిన్గా ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే పుష్యమి నక్షత్రం అనేటటువంటిది వివాహానికి కానీ వివాహకు సంబంధించినటువంటి విషయాలకు కానీ వాడటం అనేటువంటిది అంత మంచిది కాదు. అది విడిపోవటాలు లేకపోతే అపాయాలు అనేటువంటిది ఇండికేషన్స్ అనేటువంటిది చాలా ప్రాక్టికల్గా చూస్తున్నాము. ఏదో ఒకటే అరా కొందరు మంచిగా ఉండొచ్చు. ఇప్పుడు ఉంది మనం సపోజ్ అపాయం అని చెప్పాం, జాతక చక్రాల్లో అపాయాలు లేవు అనుకుందాం, భార్యాభర్తలు విడిపోతారనే ఫండమెంటల్ ఉందనుకుందాం పుష్యమి నక్షత్రంలో. వాళ్ళిద్దరు జాతక చక్రంలో అసలు మాట్లాడటమే తక్కువ, ఇంట్లోనే ఉండరు, రాత్రి 9ంటికో 10ంటికో వచ్చే డాక్టర్లు అనుకోండి, అప్పుడు ఎంత మేర సంభవిస్తుంది? ఏ ఫండమెంటల్ అయినా సరే మనకి 10 పాయింట్లు చెబితే మనకి ఒక 8% 8 పాయింట్లు జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు దాన్ని ఫండమెంటల్ అంటాం. ఒక్కోసారి ఎగ్జామ్షన్ ఉంటుంది ఒకటే అర, కనుక అది మనం తీసుకోమన్నమాట. అట్లాగే పుష్యమి నక్షత్రం వివాహానికి వాడటం అనేది అంత కరెక్ట్ కాదు. మా గురువులు నేర్పినటువంటి విద్యరీత్యా ఆ మలయాళ గ్రంథాల్లో నేను చదువుకున్నటువంటి ఆ యొక్క గ్రంథాల్లో ఉన్నటువంటి సారాంశ రీత్యా ఈ పుష్యమి నక్షత్రం జైతార వివాహానికి తప్ప మిగిలిన కార్యక్రమాలన్నిటికీ వాడచ్చు అనమాట. వివాహానికి అది అశుభమే. మంగళమ్మ శుభం భూయాత్.